తెలంగాణలో ప్రారంభమైన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కిషన్‌రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
నెంబర్ 2 స్థానంలో ఉన్నాం, కొన్ని బూతులలో నెంబర్ 3లో కూడా ఉన్నాం. నెంబర్ 3లో ఎక్కడైతే వచ్చామో, అదేవిధంగా నెంబర్ 2లో ఎక్కడైతే వచ్చామో అక్కడ నెంబర్ 1 స్థానానికి వెళ్ళడం కోసం మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఆ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మోసం చేస్తూ ఉందో మనం చూస్తున్నాం. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఈరోజు మరి అనేక రకాలుగా ఇచ్చినటువంటి హామీలను తూట్లు పొడుస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి డిక్లరేషన్ తీసుకున్నా, యూత్ డిక్లరేషన్ తీసుకున్నా, బీసీ డిక్లరేషన్ తీసుకున్నా, రైతు డిక్లరేషన్ తీసుకున్నా, మైనార్టీ డిక్లరేషన్ తీసుకున్నా, అందులో ఏ ఒక్క డిక్లరేషన్ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఈ యొక్క రైతుల రుణమాఫీ ఏ రకంగా ఈరోజు గందరగోళంలో ఉందో మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ఆశలు పెట్టి రైతుల రుణమాఫీ డిసెంబర్ 9 లోపల చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి, ఆ తర్వాత డిసెంబర్ 9 కాదు, డిసెంబర్ అక్టోబర్లో చేస్తాము, నవంబర్లో చేస్తామని అనేక రకాలుగా మభ్యపెట్టి ఈరోజు దేవుడి మీద, దేవతల మీద ఒట్లు పెట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి చివరకు రైతుల రుణమాఫీ అయిపోయిందనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల రుణమాఫీ మరి 50% కూడా పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి వివరాలు ఈరోజు తెలంగాణ రైతాంగం మీద ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. 2 లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతులు ఎంతమంది, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, ఇంకెంతమందికి చేయాల్సి ఉంది, ఈ విషయాలు ప్రభుత్వం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పెట్టకపోతే రైతాంగం తరఫున భారతీయ జనతా పార్టీయే మనము ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఉద్యమం ప్రారంభించాం. కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు తీసుకున్నాం. గ్రామాల్లో కూడా రచ్చబండల పేరుతో ఈరోజు రైతులను పిలిచి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఏ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగినటువంటి గ్రామం లేదు. అన్ని గ్రామాలలో కూడా తూతు మంత్రంగా మరి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి తతంగం నడిపిస్తున్నారే తప్ప సమగ్రంగా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏ గ్రామంలో కూడా పూర్తి చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ ఒక దిక్కు సభ్యత్వ కార్యక్రమం కొనసాగిస్తూనే ఈ యొక్క రైతాంగ సమస్యల మీద కూడా నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా మనం ఈ రాష్ట్రంలో మరి ఒక ప్రజా ఉద్యమాలను కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంతకుముందు చెప్పినట్టు దళిత సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఓబీసీ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మైనార్టీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేక యువకులకు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న గతంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో, ఏ రకంగా 10 సంవత్సరాల పాటు అధికారంలో చెలాయించిందో, ఈరోజు సరిగ్గా అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. పూర్తిగా నియంతృత్వపు ఆలోచనలతో ఆ రోజు కేసీఆర్ పరిపాలన చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మహిళల సమస్యలు కావచ్చు, ఈరోజు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు మన మోర్చాల తరఫున మహిళా మోర్చా, యువ మోర్చా, బీసీ ఓబీసీ మోర్చా, ఎస్సీ మోర్చా, అన్ని మోర్చాలు కూడా ఈరోజు ఎస్టీ మోర్చా, అన్ని మోర్చాలు కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. మన పార్టీ తరఫున కిసాన్ మోర్చా కూడా రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రైతాంగ సమస్యల మీద పోరాటం చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం.